మీటు నిర్వహించడానికి ప్రధాన కారణం జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా ఉమ్మడి పది నియోజకవర్గాల్లో, అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గంలో కూడా సేమ్ సమస్య. ఏంటంటే వేరే పార్టీలో నుంచి వచ్చి మా పార్టీలో పనిచేయకుండా ఎలక్షన్కి ముందు మా పార్టీలోకి వచ్చి మేము పవన్ కళ్యాణ్ గారు మాకిచ్చిన పదవులు ఏదైతే ఉన్నాయో ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గం పిఓసి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్, అంటే ప్రతి ఒక్క పార్టీ వైసీపీ సమన్వయకర్తలని ప్రకటించుకునింది, తెలుగుదేశం ఇన్ఛార్జీలని ప్రకటించుకునింది. జనసేన పార్టీ ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డాడో ఆ ఉమ్మడి పది నియోజకవర్గం తెలుగుదేశం పోటీ చేస్తుంది కాబట్టి ప్రతి నియోజకవర్గంలో ఒక పీఓసీని పెట్టారు. అది ఆ పీఓసీలు నెల్లూరు నుంచి మన సూళ్లూరుపేట దాకా ప్రతి పీఓసీని పేర్లు పవన్ కళ్యాణ్ గారు కేంద్ర కార్యాలయం నుంచి రిలీజ్ చేయడం జరిగింది.
ఎప్పుడు రిలీజ్ చేశాడు?
ఇది వచ్చి పదమూడు పదకొండు రెండు వేల ఇరవై మూడు రిలీజ్ చేశాడు.
చేశాడు చేశాడు ఎలక్షన్ అయిపోయింది కదా, కమిటీ రద్దు అయిపోయింది కదా.
ఎలక్షన్ అయితే కమిటీ రద్దు అవ్వాల. రద్దు అయినట్టు ఏమన్నా ప్రెస్ మీట్ ప్రెస్ నోట్ ఉందా?
రద్దు చేశారనే చెప్తున్నారు, రద్దు అయిపోయింది. తర్వాత ఇప్పుడు నీకు ఇప్పుడు నువ్వు ఏ హోదాలో ప్రెస్ మీట్ పెడుతున్నావు?
చెప్పిన మాటలు కాదు, మాటలు నాకు అవసరం లేదు. నేను పిఓసి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను పెడుతున్నా.
అవును, కొత్తగా ఏం రాలా కదా, నీది పాతదే కదా అది.
పాతే
పాత అయినప్పుడు ఎట్లా కమిటీ ఎలక్షన్ అవుతానే రద్దు అయిపోయిందని చెప్తున్నారు మీ వాళ్ళే, మీ సొంత పార్టీ నేతలే.
ఎవరు ఎవరు సొంత పార్టీ నేతలని కాదు, ఎవరు చెప్పింది చూపించమని చెప్పు.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత రద్దు అయిపోయింది, అతనికి ఎటువంటి పదవులు లేవు చెప్తున్నా, మీ పార్టీ నేతలే చెప్తున్నారు. నీ దగ్గర ఏముంది చూపించేదానికి? వాళ్ళు చూపుతారు, నీ దగ్గర అది పాత కదా, కొత్తది చూపించు.
నా దగ్గర ఇద్దో ఉంది. అరే పాత కొత్తది ఎవరికి ఇలేదు, స్టేట్ వైడ్ కొత్తకి ఎవరికి ఇలేదు.
కమిటీలు రద్దు అయిన తర్వాత నువ్వు ఏ హోదాలో పెట్టావు ఇప్పుడు ప్రెస్ మీట్?
కమిటీ రద్దయినట్టు నీ దగ్గర ఏమన్నా ఉందా?
నా దగ్గర కాదు, మీ దగ్గర ఏముంది ఇప్పుడు?
నీ దగ్గర ఉంటే అడుగు, అవన్నీ వద్దు.
అది పాతది, అది కొత్తది ఏముంది?
నువ్వు అడిగిన క్వశ్చన్కి ఒకటే స్ట్రైట్ ఫార్వర్డ్.
అవును,
నీ దగ్గర రద్దయినట్టు నీ దగ్గర ఏమన్నా ఉందా?
మీ పార్టీ నేతలే చెప్తున్నారు రద్దు అయిందనేసి.
చెప్తే నమ్మ ఎట్లా నమ్ముతావు? నేను ఎమ్మెల్యే అని చెప్తే నువ్వు నమ్ముతావా? నేను ఎమ్మెల్యే వెంకటగిరి అంటే నువ్వు నమ్ముతావా అని అడుగుతున్నా. కాదు కదా. పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసి పీఓసీలు అన్నాడు. ఈ పీఓసీలు రద్దు అయితే ఒక పాలసీ ఉంది, ఒక పదవి ఇస్తే పదవి నుంచి తొలగించినట్టు కూడా మళ్ళీ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారు. ఇప్పుడు మొన్న ఇప్పుడు ఇక్కడ మొన్న మొన్న జరిగింది కదా, ఏది మొన్న ఒక కేసు ఒకటి జరిగింది. ఆదిమూలం గారు ఆయన సస్పెండ్ చేశారా లేదా? తెలుగుదేశం ప్రెస్ నోట్ రిలీజ్ చేశారా లేదా? ఈరోజు నేనున్నాను, నేను నాకు అన్నీ ఇప్పుడు నా ఒక్కడే కాదు కదా, స్టేట్ వైడ్ కూడా క్యాన్సిల్ అవ్వాలి కదా. ఇది నాకు ఒక్కడే కాదు, ఇది నెల్లూరు జిల్లాకు వదిలింది చెప్తున్నా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇదే ప్రెస్ గుర్తుపెట్టుకోండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇదే వీళ్ళే పీఓసీలు, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఇన్ఛార్జీలు, సమన్వయకర్తలు. అంటే మీరు పరిభాషలో వంద మాట్లాడుకోండి, వీళ్ళే.
ఇప్పుడు మన మన ప్రాంతంలో
అధ్యక్షులు లేనందువలన ఇప్పుడు అంధకారం అనుకుని జిల్లాలో అజయ్ అనే వ్యక్తి పిఓసి, ఉమ్మడి నెల్లూరు జిల్లా సిటీ పిఓసి నారాయణ గారికి పక్కన కూర్చొని ఆయన పని చేసుకోవాలా? వెంకటగిరిలో ఆయనకి ఏం పని? నియోజకవర్గంలో ఎవరతను? అతను చెప్తే మీరేం పని చేసేది? వెంకటగిరిలో జెండా పట్టింది మేము, జనసేన కోసం పాటుపడింది మేము. లేదు నేను కాదు, మీరు నిరూపించండి, నేను మీ వెనకలు నేను పనిచేస్తా.
ఇప్పుడు మీ పార్టీలో చీలికలు రావడానికి కారణం ఏంది అసలు?
చీలికలు కానీ వాళ్ళ అవకాశవాదం.
ఇప్పుడు అందరూ నువ్వు పెట్టిన వాళ్ళే కదా ఉండింది.
అవును,
ఇప్పుడు అందరూ నువ్వు పెట్టినప్పుడు నిన్ను వ్యతిరేకించకపోవడానికి కారణం ఏంది అంటే నువ్వు సమన్వయం చేసుకోలేకపోయావా?
వాళ్ళు సమన్వయం మనం చేసుకోవాలా.
మరి ఎందుకైంది?
తోటకృష్ణ అనే వ్యక్తి వచ్చి కుల ప్రస్తావన తీసుకొని వచ్చి మా కులము నువ్వు ఓడితేంది, ఓపెన్గా చెప్తున్నా, కుమ్మరోడితే ఏంది మీరు తిరిగేది, మరి మేం బలిజా, నా వెనకలు తిరగాలి మీరు.
అవును, ఆయన అన్నట్టు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఇప్పుడు నువ్వు అడిగావు కదా, ఆయన అన్నట్టు ఆధారం చూపించు, నువ్వు ఆధారాలు చూపించు, నువ్వు ఆధారాలు చూపించు నువ్వు కూడా.
ఉంది ఉంది, నేను చెప్పిస్తా, మనిషి దగ్గర చెప్పిస్తా, మనిషి దగ్గర చూపిస్తా. నా కుటుంబాన్ని తిట్టాడు, నన్ను టార్గెట్ చేశాడు, నా మీద ఎస్సీ ఎస్టీ కేసు కట్టించాడు, నా ఫ్యామిలీని తిట్టాడు. నేను జనసేన పార్టీలో లేకపోతే వాడు తలకాయ నా పీఎంఎస్ గుంబానుకుండేది. ఒకటే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల ప్రకారం నడుచుకుంటున్నా ఈరోజు, అంతే.
ఇప్పుడు సొంత పార్టీ నేతలపైన నువ్వు విరుచుకుపోవడం ఎంతవరకు సమంజసం?
ఎవరు ఎవరు సొంత పార్టీ నేతలు?
సొంత పార్టీ నేతలపైనే. అవును, అందరూ సొంత, నువ్వు చెప్పిన పేర్లను సొంత పార్టీ నేతలే కదా వాళ్ళంతా.
నేనేం ఇరుసుపాడలేదు, వాళ్ళు ఏ రోజు ఒక మాట్లాడలేదే.
వాళ్ళు ఎలా పై పోయి దౌర్జన్యాలు చేయడాలు, వాళ్ళని ఇబ్బందులు పెట్టడాలు, అది కారణానికి ఎవరు?
ఎవరు చేశారు? ఎవరు చేశారు? ఎవరు చేశారు? నీ దగ్గర ఎవిడెన్స్ ఉందా?
మీరే చేసింది.
ఎవరు దౌర్జన్యం చేశారు?
మీ కుటుంబ సభ్యులు వాళ్ళ ఇంటిపైకి వెళ్ళారు కదా, ఏ కారణం చేత వెళ్ళారు మీరు?
అవును అవును, నన్ను తిట్టారు కాబట్టి నా దగ్గర రికార్డు ఉంది.
అవును, ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా.
అయ్యని నాకేం అవసరమయ్యా, నన్ను తిట్టు శేఖరు, నువ్వన్నీ మాట్లాడబాకు.
ఇప్పుడు మీరంతా ఒక పార్టీలో ఉండేవాళ్ళే కదా. అట్ట కాదు, ఒక పార్టీలో ఉండేవాళ్ళే కదా.
నువ్వు నేను చెప్పేది నువ్వు అలిగేషన్ చేసే మాటలు మాట్లాడబాకు, నువ్వన్నీ మాట్లాడబాకు.
అలిగేషన్ కాదండి నేను చెప్పేది, ఒక పార్టీలో ఉన్నప్పుడు సమన్వయం చేసుకోవచ్చు కదా.
సమన్వయం అంటే ఏం చేసుకోవాలా?
సమన్వయం చేసుకుని మాట్లాడు, ఒక పార్టీలో సమన్వయం చేసుకోండి, ఒక దగ్గర కూర్చోండి, ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోండి.
అవునయ్యా, నీకు అధికార ప్రతినిధి ఇచ్చాడు ఎమ్మెల్యే గారు, టీడీపీ అధికార ప్రతినిధి ఇచ్చాడు. ఇంకొక ఆయన వచ్చి నేను అంటాడు, నువ్వు సమన్వయం చేసుకుంటావా?
సమన్వయం వాళ్ళకి ఇచ్చేస్తా, వాళ్ళకి ఇచ్చేస్తా అంతే.
అది ఎట్ చేస్తావు? అవరా, మీ అంత జాతకం మా దగ్గర లేదు.
ఆయన ఎవరు చెప్తే, ఆయన ఎవరు చెప్తే, ఎమ్మెల్యే గారు ఎవరో చెప్తే వాళ్ళకి అంతే.
మా దగ్గరకు వస్తే మేము పని చేస్తాం, మేము వస్తే మా దగ్గరకు వస్తే మేము పని చేస్తాం. పవన్ కళ్యాణ్ అవన్నీ ఆర్గ్యుమెంట్స్ వద్దు.
నేను అడిగింది అది కాదు,
పవన్ కళ్యాణ్ గారు ఒకరు నిర్ణయించారు, నేను వాళ్ళు నన్ను వచ్చి నా దగ్గర కల నా కాడ కలిసి పార్టీకి పనిచేస్తాం వాళ్ళు చెప్పలా, వాళ్ళు పర్సనల్గా చేసుకుంటున్నారు. ప్రతి మండలానికి పోతారు, మండల అధ్యక్షుని పిలుచుకుంటారు, నేను ఇన్ఛార్జి అంటాడు, ప్రతి మండలంలో కార్యక్రమాలు చేస్తారు. చాలాసార్లు చెప్పాము, కేంద్ర కార్యాలయానికి చెప్పాము, అన్నీ చెప్పాము, అవన్నీ వద్దు. ఒకటే నేను కాదన్నారు, ఓకే, కాదంటే ప్రెస్ నోట్ రిలీజ్ చేయండి, గమ్ కామ్ అయిపోతాం కదా, దానికి గొడవ దేనికంటా నేను. నేను కాదని నువ్వు ఊరికే ఓరల్గా చెప్తేట అవునని నేను చెప్తున్నా రికార్డెడ్గా, కాదని నువ్వు ఒకటి చూపించు, నేను కాదని నువ్వు ఒకటి చూపించుకుంటాను అన్నీ మాట్లాడితేట అంతే అంతే, ఎవరు లేరు.
నీ దగ్గర రికార్డుగా ఉంది ప్రస్తుతానికి నువ్వే, ఇంకెవరు వెంకటగిరిలో ఎటువంటి ఇది లేదు. ఇప్పుడు కొరవ పదవులు ఉండే వాళ్ళు వాళ్ళు కూడా తీసేస్తారా ఉన్నారా అన్ని పదవులు?
అన్ని పదవులు అలానే ఉన్నాయి. మండల అధ్యక్షులు అలానే ఉన్నారు, పట్టణ అధ్యక్షుడు అలానే ఉన్నాడు, పట్టణ కమిటీ కూడా వీళ్ళు మార్చుకున్నారు. పట్టణ కమిటీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆమోదించిందే పట్టణ కమిటీ, వాళ్ళు కాదు. దానికి కూడా సపరేట్ ప్రెస్ నోట్ ఉంది. ఎవరిష్టంగా వాళ్ళు పదవులు వేసుకునేదానికి లేదు. నేను కూడా వేసుకుంటా వెంకటగిరి జనసేన పార్టీ ఎమ్మెల్యేని ఏదో ఒక ప్రెస్ వాడు రాస్తాడు కింద, నేను అయిపోతాను ఎమ్మెల్యే. దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఒకటే నేను చెప్పేది, ఎవరైనా సరే పార్టీ కోసం పనిచేస్తున్నాం. నేను ఎవరిని, నేను ప్రతి ఒక్కరిని గౌరవిస్తా, నేను ఎవరితో వివాదానికి పోను, ఉన్నది ఉన్నట్టే ముక్కుసూటిగా మాట్లాడతా అంతే. నా దగ్గర నాకు వివాదం గౌరవికుంటా ఎంత ఏముండదు. నా నేను ప్రతి ఒక్కరిని తీసుకొచ్చింది నేనే, ఎవరు వచ్చినా కానీ నేను తీసుకొచ్చిన వాళ్ళే. వాళ్ళ వాళ్ళ విశ్వాసం లేదు, దానికి ఎవడెవడేం చేస్తాడు? విశ్వాసం ఉండేవాడు ఉంటాడు. విశ్వాసం రాజకీయాల్లో విశ్వాసం అనేది క్యారెక్టర్ తూకం కాదు కదా. వాళ్ళ వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది మనం చెప్పలేం కదా.
ఇప్పుడు మీలో ఇన్ని రచ్చలు జరుగుతున్నాయి కదా, ఒక దగ్గర కూర్చొని సమన్వయంగా చేసుకోవచ్చు కదా. ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడాలు, వాళ్ళ మీద ఏదన్నా కామెంట్లు పెట్టడాలు, ఇవన్నీ మీకు దేనికి?
మీ సెంట్రల్ ఆఫీసులో ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నా? ఇదంతా జరుగుతుంది కదా, వాళ్ళు చర్యలు తీసుకోండి.
మేము ఆల్రెడీ చెప్పాము, మీడియా చెప్పాము, రెండు నెలలు ఆగండి, దసరాకి కొత్త కమిటీలు వేస్తాం, అందరినీ రద్దు చేస్తామని చెప్పారు.
దసరా.
కాబట్టి దసరా దాకా ఆగమని చెప్పారు. మేమైతే ప్రజలకి తెలియాలి ఎవరు పీఓసీ. ఇదేం కిరీటం కాదు. పవన్ కళ్యాణ్ నాకు ఒక కోటి రూపాయలు డబ్బులు పంపించా, నువ్వు జనసేన పార్టీ నెల నెల నడిపోయాయని చెప్పట్లా. పార్టీ మాకేం ఫండ్ పంపిదు, మా సొంత జోబీలో ఖర్చులు పెట్టుకొని మేము చేస్తున్నాం అంతేగాని ఇదే మాకు అలంకారం కాదు. తీసేశారు హ్యాపీ, ఏమవుద్ది, మాజీ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అని వేసుకుంటాం అంతే కదా. నన్ను తీసేశారు అబ్బా పార్టీలో నుంచి. ఒక ఎమ్మెల్యే ఒక ఎంఆర్ఓ కాడికి పోతా, అయ్యా నేను మాజీ జనసేన ప్రధాన కార్యదర్శి అంటే ఆయన తీసుకోండి నా అర్జీయే తీసుకుంటాడు కదా. అంటే నాకు నాకు లేదన్నారు కదా, అంటే వీళ్ళు బ్లేమ్ చేస్తున్నారు వెంకటగిరి అధికారులు. ఈరోజు ఎస్పీ దగ్గరికి పోయాడు, నేను ఇన్ఛార్జ్ అని చెప్పి నాకు తిరుపతి నుంచి మా వాళ్ళు పెట్టారు, ఫోటో ఉంది నా దగ్గర. నేను జనసేన పార్టీ చేసి ఎస్పీని కలిసి ఉన్నాడు. రోజు ఇదే ఒకటి, ఎవరినో ఒకరు కలవటం, పోస్ట్ పెట్టడం, పీఓసీ అని పెట్టడం, ఏదో ఒకటి అలిగేషన్. ఆ తోటకృష్ణ అని అతను అలిగేషన్ చేస్తున్నాడు. ఒకటి నన్ను నియమించారు, పని చేయండి, నన్ను నచ్చలేదు, మీరు పని చేస్తున్నారు, నేను వచ్చి మిమ్మల్ని ఏ రోజు పని చేయొద్దని నేను ఏ రోజు బెదిరించానా? లేదా మీకు కాల్ చేసా మీరు ఇటు నడవండి అని నేను చెప్పానా? మీరు పుట్టినరోజు చేసుకుంటున్నారు, నా నేను పవన్ కళ్యాణ్ పుట్టినరోజు చేసుకుంటున్నా, మీరు నన్ను పిలవాలా, నేను మిమ్మల్ని పిలవాలా? నేను బ్లడ్ క్యాంప్ పెట్టుకుంటున్నా, మీరు పెడుతున్నారు. గ్రూపులు ఉంటాయి, ప్రతి పార్టీలో గ్రూపులు ఉంటాయి. ఏ పార్టీలో లేవు గ్రూపులు? ఎలక్షన్
గ్రూపులు ఉంటాయి గురు. ఇప్పుడు ఒక దగ్గర నుంచి నువ్వే కదా అందరినీ తయారు చేసింది, వెంకటగిరిలో తయారు చేసింది నువ్వే.
చేసాము, మాది చిన్న పార్టీ.
నీలో గ్రూపులు ఎందుకు వచ్చాయి?
నువ్వు నువ్వు అడిగావు, మాది చిన్న పార్టీ, నాయకుల్ని తయారు చేయాలా? నాయకులు తయారు చేస్తే పది మంది పది రకాల వాయిస్లు ఇస్తే జనసేన పార్టీ అభివృద్ధి చెందుతుంది. అందుకనే నాలో స్వార్థం లేకుండానే నా పక్కన కూర్చున్న ప్రతి ఒక్కరి దగ్గర మాట్లాడిచ్చాను. స్వార్థం ఉంటే మాట్లాడిచ్చాను కదా, అవతలోడు ఎదగాల అనే ఆలోచన ఉంటే నేను మాట్లాడిచ్చా. నాకు స్వార్థం లేదు, ఇప్పుడు కూడా స్వార్థం లేదు. అనిల్ రామారావు తెచ్చుకుంటాడబ్బా రేపా ఇన్ఛార్జియా, వెనక పోయి పనిచేస్తా.
మీడియా ముందు చెప్తున్నా, రికార్డ్ చేసుకోండి. నీకు ఇచ్చారు, నీ వెనక పని చేస్తా. లేదు నన్ను కాదన్నారు, ఇదో మా నాగరాజుకి ఇచ్చాడు మండల ప్రెసిడెంట్కి, ఆయన వెనక పని చేస్తా. నేను పవన్ కళ్యాణ్ కోసం పనిచేయడానికి వచ్చా, కులం కోసం పనిచేయడానికి రాలా. అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. నేను పవన్ కళ్యాణ్ కోసం పనిచేయడానికి వచ్చాను, కులం కోసం పనిచేయడానికి రాలేదు. జనసేన పార్టీ కులం పార్టీ కాదు. జనసేన పార్టీలోకి వచ్చిందే సిద్ధాంతాలు నచ్చి కులాలను కలిపే ఐక్యతతో జనసేన పార్టీలోకి వచ్చాము. కాబట్టి కులం అనే ప్రస్తావన మేం చేయట్లేదు. కించపరిచే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా అజయ్యే పెంచి పోషిస్తున్నాడు. కాబట్టి వెంకటగిరి పిఓసి నేను నేను కాదని ఎవరైనా కానీ సవాల్ చేసి ప్రెస్ నోట్ తెస్తే రాజీనామా చేసి మాజీ అని పెట్టుకొని తిరుగుతా.
కరెక్టే. ఇప్పుడు నువ్వు ఎవరికి ఇచ్చినా పని చేస్తానని చెప్తున్నావు. ఇప్పుడు ఉమ్మడిగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు గెలిచారు. ఇప్పుడు ఆయన పైన విమర్శలు చేస్తున్నావు అని చెప్పేసి మీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
నేను ఆయన పైన ఎటువంటి విమర్శలు లేవు. నేను ఎక్కడా అన్న అంటే నాకు గౌరవం, అన్నతో నేను పనిచేశాను. నేను ఒకటే చెప్తున్నాను, నువ్వు ప్రతి ఒక్కరు పనిచేస్తారు. తెలుగుదేశానికి మొన్న ఎలక్షన్లో అందరూ గెలుపు కోసమే పనిచేశారు, గెలుపు గుర్రాలు అవ్వాలనే పనిచేశారు. ఎన్డీఏ, జనసేన, బీజేపీ, తెలుగుదేశం అన్నీ కలిసి మేము ఒకటే చెప్తున్నాం, మేము అన్నంటే గౌరవం. కురుగొండ్ల అన్నగారిని ఎమ్మెల్యే గారిని తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, చెవులు కొరకటం మానేసి ఎవడు లైవ్లో ఉంటాడో వాడితో కలిసి పనిచేయండి. నేను అదే అడిగేది. నేను లేను, ఇంకొకరికి వచ్చారు, ఆయనతో పనిచేయండి అంతే. నేనే చేయాలని నేను అంటున్నా. నేను ఈరోజు ఎందుకు బాధపడుతున్నా అంటే, గత ఏడు సంవత్సరాల నుంచి రెండుసార్లు టికెట్ ఆశించి భంగపడినా పార్టీ కోసం పనిచేస్తుంటే బురద జల్లుతున్నారు. ఆ బురద జల్లటం మానుకోండి. నేను ఇదే పార్టీలో కొనసాగుతాను, ఇదే పార్టీలో ఉంటాను. నేను పార్టీలు మారే వ్యక్తిని కాదు. నేను నిజాయితీ గల జన సైనికుడిని, నిజాయితీ గల వ్యక్తిని. బెదిరింపులు నన్ను బెదిరిస్తే నేను భయపడను.
ఇప్పుడు అది కాదు, ఇప్పుడు ఎమ్మెల్యే గారితో నువ్వు ఎందుకు కలిసి నడవలేకపోతున్నావు?
ప్రతి కార్యక్రమానికి వెళ్తున్నాం, మాకు ఎవరు ఏ కార్యక్రమానికి కూడా వాళ్ళు మాకు చెప్పట్లేదు. టయానికి అంటే ఏడున్నరకి అనుకో, అప్పుడు ఫోన్ చేసి చెప్తారు. ముందుగా ఎటువంటి సమాచారం మాకు ఇవ్వట్లేదు. గోడ పత్రికలు నిన్నటి నిన్నటి ఆవిష్కరించిన కనీసం పిఓసిగా నన్ను అతను పిలవలేదు, ఇన్ఛార్జిగా నన్ను గుర్తించట్లేదు. నేను అదే చెప్తున్నా, ఎవరో నెల్లూరు వాళ్ళ మాటలు చెప్పి నన్ను అవమానించుద్దన్నా నేను మీడియా ముఖంగా చెప్తున్నా నీకు కూడా.
వాళ్ళు చెప్పేది కదా, అసలు నువ్వు ఇన్ఛార్జిగా లేవు, నీకు ఏ పదవులు లేదు, మొత్తం రద్దు చేసేశారు. ఇప్పుడు గూడూరు వెంకటేశ్వర అతనికి ఏమి సామాన్యుడిలాగా ఉన్నాడని చెప్తున్నారు.
నేను చెప్పేది నా రద్దు చేశారు, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా, వాదనొద్దు, విత్ ప్రూఫ్ అంతే. నేను నేను మాట్లాడను, నువ్వు మాట్లాడకూడదు అంతే. విత్ ప్రూఫ్తో చూపించు, నీ దగ్గర ఆధారాలు ఉంటే స్టాప్ అవుతాను కదా. విత్ ప్రూఫ్ అంటున్నాను కదా. రద్దు చేస్తే రద్దు చేయకుండా ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారు కదా. ఇచ్చినప్పుడు ప్రెస్ నోట్ చేస్తారు, రద్దు చేసినా ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారు.
కాదు అని అంటే మీకు అంత అవసరం అయితే మీరు ఫోన్ చేసి కనుక్కోండి. అయ్యా ఈ విధంగా వెంకటగిరిలో గొడవ జరుగుతుంది, ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఒక మినిస్టర్ స్థాయిలో ఫోన్ చేసి ఇదండి సార్ ఈ విధంగా ఉంది కళ్యాణ్ గారు, ఏంది అసలు విషయం ఏంటంటే వాళ్ళు పంపిస్తారు కదా డీటెయిల్స్. నేను చెప్పింది నమ్మబడలేదబ్బా, నేను మంచివాడిని కాదు, నేను ఎదవని, నేను అందరిని కలుపుకొని పోవట్లేదు, నేను పార్టీ కోసం పని చేయలేదు, నీ వెనకాల తిరగలేదు. సరే పవన్ కళ్యాణ్ అయితే తెలుసో తెలక నాకు ఇచ్చేసాడు ఇన్ఛార్జి పదవి, నేను కాదని మళ్ళీ రద్దు చేశాడని మీరు అంటున్నారు, చూపించండి. దానికి ఎందుకు ఏమీ చూపించుకుంటానే అబండాలు మోస్తే భలే ఉంది ఇది. తాటి చెట్టు కింద కూర్చున్నవాడంతా కళ్ళు తాగినట్లు అయిపోయింది పరిస్థితి.
ప్రజెంట్ నువ్వే
ప్రజెంట్ నేనే కాదని ఎవడన్నా ఉంటే ఏది ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి, మళ్ళా చెప్తున్నా, ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి, వెంకటగిరి నియోజకవర్గం పాయింట్ ఆఫ్ కాంటాక్ట్.
ఏం పదవి నీ నీకు ప్రజెంట్ నీకుండే పదవి ఏంది ఇప్పుడు? నీకుండే పదవి ఏంది? ఇంకెవ్వరు వెంకటగిరిలో నియమితులు కాలేదు, నువ్వు ఒక్కడివే.
లేదు, నేను ఒక్కడిని, నేను పెట్టిన వాళ్ళే మిగతా వాళ్ళు అందరూ. ఇది కూడా గుర్తు చేసుకోవాలా, ఇది కూడా చెప్తున్నా. నేను పేర్లు పంపిస్తేనే జిల్లా నుంచి వచ్చిన పేర్లు, అది నీకు తెలుసు, మీడియా ప్రతి ఒక్కరికి తెలుసు. క్వశ్చన్ వద్దు, ఓన్లీ ఆన్సర్ చెప్తాను. నా దగ్గరికి నేను కాదంటే మీరు ప్రశ్న నోట్ చూపించండి, నేను అవునని చూపిస్తున్నా.